biggboss హౌస్లోకి వెళ్ళిన పద్నాలుగు మందిలో మణికంఠ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. మొదటి రోజు నుంచి మనోడు సెంటిమెంటల్ స్టోరీతో ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాడు. మిగిలిన వారు మణికంఠ ఒక్కడే ఉంటున్నాడు, ఎవరితో కలవటం లేదు అని చెప్తే దానికి కూడా నేను ఒంటరి వాడిని, నా కష్టాలు ఇవి, నా బాధలు ఇవి అంటూ ఏదేదో చెప్తున్నాడు. నిజమే, అతని కష్టాలు బాధలు వింటే నిజంగానే జాలేస్తుంది. కానీ ఎవరికి లేవు కష్టాలు? కానీ హౌస్లోకి వచ్చింది ఇలా ఫ్లాష్ బ్యాక్లు, సెంటిమెంటల్ స్టోరీస్ చెప్పడానికి కాదు కదా. మనోడికి అది అర్థం కావటం లేదు. నిన్నటి నామినేషన్లో తన కష్టాలు చెప్పి అందరినీ ఏడిపించాడు మణికంఠ. నామినేషన్స్ అయిన తర్వాత బయటకి వచ్చిన మణికంఠ మరోసారి ఏడవడం మొదలుపెట్టాడు. చూస్తూ సగం జీవితం అయిపోయింది, మార్చుకోవాలనుకున్నా మార్చుకోలేను అంటూ వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇంతలో అక్కడికి వచ్చిన నిఖిల్, యష్మి, సీత మణికంఠను ఓదార్చారు. అయినా మనోడు ఏడుపాపలేదు. నాకు దిక్కులేదబ్బా, నా వల్ల కావటం లేదు, నా బాడీ నాకు సహకరించడం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. బ్రెయిన్లో మిలియన్స్ ఆఫ్ థాట్స్ రన్ అవుతున్నాయి. ఇక్కడి నుంచి బయటకి వెళ్ళిన తర్వాత నాపై అందరూ నెగిటివ్ పర్సన్ అనే ట్యాగ్ వేస్తే నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. బ్రెయిన్ పెట్టి ఆడు అంటున్నారు, కానీ మొత్తం అంతా బయటకి వచ్చేసింది. I am done, ఇంతకంటే ట్రాన్స్పరెంట్గా ఉండలేను అంటూ తన తలపై ఉన్న విగ్గును తీసి పక్కన పెట్టేశాడు. దీంతో అందరూ షాక్ అయి ఇది విగ్గా అని అవాక్ అవుతున్నారు. ఆ తర్వాత మణికంఠను కన్ఫెషన్ రూమ్ కి పిలిచాడు biggboss. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని biggboss అడిగితే, నా భార్య నాకు కావాలి, నా అత్త మామల దగ్గర గౌరవం కావాలి, నా స్టెప్ ఫాదర్ నాకు మళ్ళీ కావాలి, నా బిడ్డ నాకు కావాలి, నా మీద నాకు కాన్ఫిడెన్స్ చచ్చిపోయింది అని మొదలు పెట్టాడు. biggboss మణికంఠకు ధైర్యం చెప్పి, నువ్వు ఇక్కడి వరకు వచ్చావంటే నువ్వు బలవంతుడివి కాబట్టే నీలో ఉన్న బలం నీకు తెలియట్లే, నువ్వు నిన్ను నమ్మాలి అని డైలాగ్ కొట్టి వెళ్ళి ఆడుకో పో అని పంపించాడు. ఆ తర్వాత మణికంఠ గురించి శేఖర్ బాషా మాట్లాడుతూ, ఇప్పుడు మీరు యుద్ధానికి వెళ్లారు, అవతలోడు బాణాలు వేస్తుంటే ఏ నువ్వు వేయడానికి లేదు, నా ఫ్లాష్ బ్యాక్ ఇది అంటావా నువ్వు అని డైలాగ్ కొట్టాడు. ప్రేక్షకులకు కూడా అది నిజమే అనిపించింది.